కోటక్ మహీంద్రా బ్యాంక్ కస్టమర్లకు షాకింగ్ న్యూస్. మూడు ఆంక్షలపై నిలిపివేత. అవి ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. రిజర్వు బ్యాంక్ ఆఫ్ ఇండియా మరో సంచలన నిర్ణయం తీసుకొచ్చింది. ప్రముఖ ప్రైవేట్ బ్యాంకైన కోటక్ మహీంద్రా బ్యాంకు తన ఆన్లైన్ సేవలన్నింటినీ ఆంక్షలు విధించింది. ఈ మేరకు 2024 ఏప్రిల్ 24న తేదీ ఆదేశాలు జారీ చేసింది. కోటక్ మహీంద్రా బ్యాంక్ ఆన్లైన్ బ్యాంకింగ్ సేవలకు సంబంధించి కొత్తగా ఎలాంటి క్రెడిట్ కార్డులను జారీ చేయడానికి వీలులేదని, మొబైల్ బ్యాంకింగ్ సేవల కింద కొత్త కస్టమర్లను ఆన్బోర్డ్ చేయరాదని ఆదేశించింది reserve bank of India. RBI ఆంక్షలెందుకు? కోటక్ మహీంద్రా బ్యాంకు గత 2 సంవత్సరాలుగా అంటే 2022-23 ఆర్థిక సంవత్సరానికి సంబంధించి ఇన్సూరెన్స్, సెక్యూరిటీ గవర్నెన్స్, IT risk కేటగిరీలో లోపాలున్నట్లు గుర్తించింది ఆర్బీఐ. వరుసగా రెండేళ్ల పాటు ఈ లోపాలు బయటపడటంతో ఆంక్షలు విధించింది. ఆన్లైన్ ద్వారా కస్టమర్లను తీసుకురావడం, ఆన్లైన్ ద్వారా క్రెడిట్ కార్డులను జారీ చేయడం నిలిపివేసింది RBI. Reserve bank of India. 2024 April 23వ తేదీ వరకు ఉన్న కస్టమర్లకు ఎలాంటి ఇబ్బంది ఉండదని, యథావిధిగా లావాదేవీలు కొనసాగించుకోవచ్చని, వారి సేవలు మామూలుగానే కొనసాగుతాయని స్పష్టం చేసింది. కొత్తగా ఖాతా తెరవడంపై ఆంక్షలు ఉన్నాయని, ఇప్పటి వరకు ఉన్న ఖాతాలకు సంబంధించిన సేవలు యథావిధిగా కొనసాగుతాయని స్పష్టం చేసింది ఆర్బీఐ. 2020 హెచ్డీఎఫ్సీ బ్యాంకుపై కూడా ఇలాంటి ఆంక్షలే విధించింది ఆర్బీఐ. హెచ్డీఎఫ్సీ బ్యాంకులో ఎలాంటి కొత్త డిజిటల్ సేవలను అనుమతించరాదని, కొత్త క్రెడిట్ కార్డు జారీ చేయకూడదని రిజర్వు బ్యాంక్ ఆఫ్ ఇండియా నిషేధించింది.